ఒక ఇంటికి సంబంధించిన ద్వారాల విషయంలో 4 ద్వారాలకు అసలు ఏం పేర్లున్నాయి చూడండి ఒకసారి. యజుర్వేద ద్వారం, ఇది దక్షిణానికి సంబంధించింది మొదటిది. సో రెండవది చూస్తే కనుక ఇప్పుడు దక్షిణం నుంచి మనం పడమర వైపు వెళ్తున్నాం. సో పడమర వైపు వచ్చేసేసి ఇక్కడ మీరు గమనిస్తే పడమరలో యాక్చువల్గా ఒక టెంపుల్ ఉంది. ఇది ఒక హోమానికి సంబంధించిన సెటప్ మొత్తం చేశారనమాట ఇక్కడ. సో ఇందులో పడమరకు సంబంధించిన ద్వారం పేరేముంది ఇక్కడ మీకు క్లియర్గా రాస్తుంది, అది కూడా చదవండి. సో సామవేద ద్వారము, నెక్స్ట్ ఇప్పుడు కనిపిస్తుంది మీకు క్లియర్గా చూడండి, సామవేద ద్వారము. సో 4 వేదాలకు 4 ద్వారాలు ఎంత అద్భుతంగా మనం సెట్ చేశారు. నిజంగా మనము ఎంతోమందికి అసలు ఒక్క ద్వారం అనేది కాదండి, 4 ద్వారాలు అనేది చాలా క్లియర్గా ఇచ్చేస్తున్నాం అందరికీ కూడా. అసలు 4 ద్వారాలు ఎంత పవర్ఫుల్, అసలు 4 వేదాలతో సమానం అనేది ఒక ఉదాహరణ రూపంలో ఇక్కడ ఎవరైతే హోమం చేస్తున్నారో ఆ 4 ద్వారాలకు 4 పేర్లు అనేవి ఎంత అద్భుతంగా రాశారు, నిజంగా మనం చూడొచ్చండి. అసలు 4 డోర్స్కి సంబంధించిన శాస్త్రం ఉందా అని మాట్లాడినప్పుడు మీరు నిజంగా అబ్జర్వ్ చేయండి, పాత ఇండ్లు అన్నీ అవే. సో ఇప్పుడు దక్షిణానికి సంబంధించిన ద్వారం గురించి చెప్పేశాం, ఇది చూశారు కదా. నెక్స్ట్ పడమర సామవేద ద్వారము, ఇది కూడా చూసేశారు కదా. ఇప్పుడు మనం ఉత్తరం వైపు వెళ్దాం. సో అన్నీ కూడా 4 సెంటర్స్లోనే పెట్టారండి, ఎక్కడ మూల ద్వారాలు లేవు. సో అధర్వణ వేద ద్వారము, ఉత్తరానికి సంబంధించింది అధర్వణ వేద ద్వారము. సో చూడండి, మీకు జూమ్ చేసి కూడా చాలా క్లియర్గా చూపిస్తున్నాను, ఎక్కడ కూడా మూల ద్వారాలు అనేవి లేవండి. నిజంగా మీరు ఆలోచన చేయండి, మూల ద్వారాలు అనేది ఏదో మనకు 30-40 సంవత్సరాల నుంచి తప్ప అంతకు ముందు లేవండి. సో అద్భుతమైన ఫలితాలు మీరు అందుకోవాలి అని భావన ఉంటే 100% మీరు మధ్య ద్వారాల వైపే వెళ్ళాలి. సో ఋగ్వేద ద్వారము, ఇది తూర్పుకు సంబంధించిన ద్వారం అండి. సో ఇంత అద్భుతమైన ద్వారాల గురించిన సమాచారం ఇంతవరకు ఎవ్వరూ చేయలేదండి. మొట్టమొదటిసారిగా మన hari vaastu ఛానల్లోనే మీరు చూడొచ్చు. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీకు కావాలంటే stay tuned to our channel. Thank you అండి, ధన్యవాదాలు.